ఈరోజు వచ్చేసి తినరా అమ్ములు, యాదగిరిగుట్టలో ఉన్నాము.
బాగుంది.
ఇది రూము. రూమ్ వచ్చేసి మాకు 600లో వచ్చింది. ఇది రూము. ఇది మా అమ్మ. ఈరోజు ఇది మా మంచం అండి. తినరా అమ్ములు. అయితే ఈవినింగ్ తీసుకున్నామండి రూము. యాదగిరిగుట్టలో ఉన్నాం మేము. yadagiriguttalo వచ్చేసి ఈరోజు మార్నింగ్ 9, 9:30కి వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. పాపకి ఏమైనా అరటిపండు ఏమైనా తినబెడితే అయిపోతుందని తినబెడుతుంది. ఇంకోటి ఈవినింగ్ వచ్చేసి మేము కరెక్ట్ ఎన్ని గంటలకు వచ్చామంటే 8, 8:30 వరకు వచ్చాము. 8:30కు వచ్చి నిన్న బస్సుకు వచ్చాము మేము. ఎన్ని నెలల కిందట వచ్చినామమ్మా యాదగిరిగుట్టకి?
8 గంటలకు వచ్చిన.
అది కాదు, ఎన్ని సంవత్సరాల కిందట వచ్చినావు?
4 సంవత్సరాల కింద.
4 సంవత్సరాల కిందట వచ్చింది. నువ్వెప్పుడు వచ్చావు లక్ష్మి?
నేను 6 నెలల కింద.
6 నెలల కిందట ఎప్పుడు వచ్చావు?
6 నెలల కింద వచ్చినావా?
జోక్ చేసింది. 6 నెలల కిందట రాలేదు అసలు. yadagirigutta ఆమె కూడా వెళ్ళలేదు. పాప వచ్చేసి టెంపుల్కి
వచ్చినావా ఎప్పుడన్నా? ఎప్పుడు రాలేదా?
ఎందుకు మస్తు వచ్చాను.
పెళ్ళికాక ముందు వచ్చింది, కానీ పెళ్ళైన తర్వాత ఎవరెవరు రోజా వాళ్ళతో నేను కూడా వచ్చినా
ఏ పెళ్ళైనాక మొన్న రాలే, రోజు వాళ్ళతో రాలే. నువ్వు రాలే, నేను వేరే కార్లో పోయిందే.
ఎప్పుడు? సరే కానీ టాపిక్ డైవర్ట్ చేయగానే మనము నువ్వు నేను మన ఇద్దరం తిరుపతి పోదాం. అమ్మ నేను ఇద్దరం పోతాం, నువ్వు అన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లక్ష్మి చెప్పు, ఏం తింటున్నారా అమ్మ? అమ్మలు అరే కన్నా ఏమైందిరా, చేకి ఏమైందిరా, ఏమైందిరా? అరే అమ్మలు తినిపో, ఒక అరటిపండు తినిపో, పో పోరా తినిపో, అరటిపండు తినిపో. దోమలు కరిచినా? రాత్రి దోమలు ఉన్నాయా అమ్మ?
ఏం కాదు.
రాత్రి దోమలు లేవు, 2-3 దోమలు ఉన్నాయి. కరిచినాయమ్మా నీకు దోమలు?
ఏం కాదు.
దోమలు అంతగానో ఏం లేదు, కానీ ఇక యావరేజ్ ఉన్నా కానీ ఈవినింగ్ ఏదో ఒక రూమ్ అన్నట్టు ఒక్కరోజు కాబట్టి ఈరోజు తీసుకున్నాము. అరటిపండు వచ్చేసి తిన్నదా? ఒక అరటిపండు తిన్నదా? తిన్నదా లేదా?
తినలే.
తినబెట్టు, లైట్గా తినబెట్టు.
వద్దట.
తినరా అమ్ములు, మళ్ళీ అడుగు పోయినాక ఆకలి అవుతుంది.
ఉంచింది.
రేయ్ అడుగు పోయినాక ఆకలి అవుతుంది, తినవా? నీకే చెప్పేది. అడుగు పోయినాక ఆకలి అవుతుందిరా, తిను కొంచెం లైట్గా. నువ్వు అరటిపండు తిన్నావు అనుకో, నీకు మధ్యాహ్నం దాకా ఆసరా ఉంటుంది. రే అమ్మలు, ఒక డబ్బాలో నీళ్ళు పట్టుకొస్తావా?
నువ్వు వచ్చినాక తీసుకుంటావా?
అంటే ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు పాడ గుడికి పోయేటప్పుడు తీసుకొని పోదామా డబ్బా నీళ్ళు?
అది మస్తాడు.
ఏం చేస్తావు? వద్దా?
మరి ఆడ నీళ్ళు అది పట్టుకుంటుంది, అది పట్టుకుంటుంది.
ఏమద్దు.
పిల్లలు అడుగుతారు మిత్ర.
ఏ లైన్లో ఇవన్నీ పట్టుకొని నడవరాదు.
పిల్లని డబ్బా రెండు పట్టుకుంటుంది.
చిన్నది ఒకటి గింత బాటలు తెచ్చుకుంటే అయిపోయింది.
అంటున్నామైంది.
చిన్నది గింత బాటలు తెచ్చుకుంటే అలా పోసుకొని పాప తాపించుతాను. కానీ డబ్బా ఎవరు పట్టుకుని నడుస్తాడు లైన్లో?
కాకుంటే ఆడ నీళ్ళ ప్యాకెట్ తీసుకున్నాం. ఓ చిన్న డబ్బా ఎత్తుకొచ్చుకుంటే అలా పోసుకొని పెడుకో బుక్క తాపించుకుంటూ పోతున్నాం.
తాగుతావా? దా.
అంత డబ్బు గంత డబ్బా.
అయిపోయి వాటర్ ప్యాకెట్లు ఏమైనా తీసుకోవచ్చు. వాటర్ ఆకలి అయినప్పుడు తాగినప్పుడు ఆడుంటే నీళ్ళు పోయే దారిలో ఉంటాయి, గుడికాడ ఉంటాయి,
అంతే.
లో లో తే.
గుడికాడ ఉంటాయి. నా గుడికాడ మధ్యలో పాపకు దుప్పైనప్పుడల్లా కొన్ని నీళ్ళు తాపిస్తే అయిపోతుంది. కొంచెం అరటిపండు తినరా అమ్మలు, రై తింటావా తినవా?
వద్దట.
తినరా అరటి పండ్లు.
ఇంకొక పెట్టు
అరే కన్నా, అరే కొండ, అది పౌడర్ ఎట్లా రుద్దుకుంటుంది నెత్తి
రుద్దుకో.
అట్లా రుద్దుకున్నావేందిరా పౌడర్? రుద్దుకో అట్లా ఫేస్కి మొత్తం రుద్దుకో, ఫేస్కి రుద్దుకోరా మొత్తము. అట్లా రుద్దుకో, వెరీ గుడ్. ఎగిరం మస్తు వస్తుందిరా నీకు. నిన్న బావలతో ఆడుకున్నావా రే అమ్మలు?
గట్ల రుద్దుకున్నామైంది పౌడర్ అంతా. ఈ తెల్లదయ్య తెల్లదయ్య.
తినవారా రే అమ్మలు? ఇడ్లీ తింటావా హోటల్లో? ఇడ్లీ
దోశ తింటారు మీరు? దోశ.
దోశ తింటావా? ఇడ్లీ దోశ, అది దోశ ఏడ తింటుంది?
ఎందుకు మొన్న తినలే? మన ఇంట్లో తినదా?
ప్లేన్ దోశ తింటుంది. ఉప్మా లాంటి దోశ తిన్న కారం అవుతుంది.
రెండు ఇడ్లీలు తీసుకుంటే తీసుకున్నాం.
అరటిపండు తెచ్చి ఒక కవర్ తీసుకోవే లక్ష్మి, ఒక కవర్లో అరటిపండు వేసుకో.
సంచి పట్టుకున్నాం పో.
కవరు ఒక సంచిలో ఆ నీళ్ళ బాటిల్ కూడా పెట్టుకో ఒక సంచిలో. ఆ పెద్ద బాటిల్
పంది వచ్చే వరకు ఒంటి గంట అయితే పని లైను.
అదే నేను ఏమంటున్నా, ఒక సంచిలో వచ్చేసి ఒక నీళ్ళ బాటిలు, మళ్ళీ వచ్చేసి ఇంకోటి వచ్చేసి అరటిపండ్లు ఒక గ్లాసు వేసుకొని పోదాం ఇక. అలానే మళ్ళీ ఇంకోటి రెండు కొబ్బరికాయలు వేసుకొని పోయేసి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వస్తే అయిపోతుంది. సరేనా? ఒకరు పట్టుకుంటారు ఈ సంచి, ఏమున్నది సగం నీళ్ళు చాలు, కొన్ని పట్టుకొని పోదాం. ఫుల్ నీళ్ళు కాకపోయినా కానీ బరువు అవుతుంది కదనే, కొన్ని నీళ్ళు పట్టుకొని పోతే అయిపోతుంది. మంచిగా తయారైనవేంది.
పోదామా ఇక? ఏడికి పోయింది లక్ష్మి? ఇక సంచిలు వేసుకుందామే.
సంచి ఉన్నది, చిన్న సంచి తెచ్చింది కూడా.
ఒక సంచి తెచ్చాం ఒకటి.
ఈ బాటిల్ వస్తుందా వాటర్?
ఏది మంచిగా ఉందా బాటిల్?
మంచిదేనా?
కడగాలి.
కడు ఆ బాటిల్ పోసుకో చాలు, మస్తు అవుతుంది. దారా కొండ, ఈ డ్రెస్ మంచిగా ఉన్నది రా నీకు, లూజు లూజు. ఎవరు వేసిర్రా డ్రెస్? మమ్మీయా? ఎవరు కొనిచ్చిర్రా?
మమ్మీ మమ్మీ మమ్మీ
ఎవరు కొనిచ్చిర్రా? మమ్మీనా?
మమ్మీ ఆయన మమ్మీ.
అన్నీ మమ్మీనారా? మరి మమ్మీకి ఏడికెళ్ళి వస్తున్నాయిరా? డాడీ ఇస్తలేడా మమ్మీకి?
ఇగో ఈ సంచి వేసుకుంటాను.
అలా సంచులు వేసుకోవే. ఆ సంచులు వేసుకొని మళ్ళా వాటర్ బాటిల్, అలా వాటర్ బాటిల్ వేసేసి ఆ సంచిలో వాటర్ బాటిల్, ఇంకోటి ఒక అరటిపండు తీసుకోవే. అరటిపండు ఒక గ్లాసు. ఆడ ఆకలైనప్పుడల్లా అరటిపండు ఒకటి ఇచ్చినామంటే మంచిగా కంకుతుంది.
మూత పడేయకు, మూత కొట్టవద్దు.
5 లీటర్ బాటిల్ మంచిగా ఇచ్చింది. సాయంత్రం దాకా పురుషోత్తం. మెల్లగా కింద పోనీ.
బయట వేస్తే పోతాయి అసలు వాళ్ళు.
దాని మీద రాదే, దాని మీద అట్లా వెయ్యి. దాని మీద వేసేసి దానికి లాలా అంటే లాలా తాపి. ఇది ఫ్రెండ్స్ మా రూము. ఇది వచ్చేసి రూము తీసుకున్నాము, ఇదే రూము. ఈ రూమ్ వచ్చేసి చెప్పాను కదా 600. ఒక సింగిల్ బెడ్షీట్, సింగిల్ వచ్చేసి ఒక ఇద్దరు అన్నా ఇద్దరు పడుకోవచ్చు అంతే. ముగ్గురు నలుగురు అయితే సెట్ కాదు, ఓన్లీ ఇద్దరికే సెట్ అవుతుంది. ఇంకా
గిలాస్ వేసుకో.
గ్లాస్ వేసుకో, గ్లాస్ అరటి పండ్లు అన్నీ వేసుకోవే.
వేసుకున్నా.
ఎన్ని ఉన్నాయి ఇంకా అరటి పండ్లు?
ఇంకో ఒకటి ఉంది, రెండు వేసుకున్నా.
దండ్రి పోదాం తండ్రి తండ్రి.
రెండు వేసుకున్నా.
ఇంకా మూడు వేసుకో ఇలా.
మూడు వేసుకున్నా.
వేసుకో, తింటుంది అది.
ఏ.
ఏ ఐదు అవుతుందో మళ్ళా. అరటి పండ్లు వేసుకో, దాని గురించి తీసుకున్నాం. ఇంకోటి వేసుకో అరటి పండ్లు ఇక. దానికి అరటి పండ్లే కాదు, మళ్ళీ బయట ఏడ తినబెడతాం.
దా దా దా, మళ్ళీ మనం వచ్చేవరకు లేట్ అవుతుంది.
ఇది ఫ్రెండ్స్ మేము yadagiriguttaకి వెళ్తున్నాము, దర్శనానికి పోతున్నాం ఫ్రెండ్స్. అక్కడ పోయిన తర్వాత వీడియో తీస్తాను. Bye friends, bye.
పా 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 పా.